ఎన్నికల సమయంలో కానీ దాదాపు 730 హామీలు ఇచ్చి ఈరోజు దాదాపు 109 హామీలే అందులోని పాక్షికంగా కానీ పూర్తిగా కానీ అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 15%. చంద్రబాబు నాయుడు గారు అప్పటికే అమలు చేస్తున్న 120 సంక్షేమ పథకాలు ఎత్తివేసి ఈరోజు నేను సంక్షేమ ప్రభుత్వాన్ని ప్రజలకి అభివృద్ధి ఇస్తున్నానని రోజు అబద్ధాలే. కనీసం కళ్ళకి కనిపిస్తున్నాయి ఈరోజు ఆయన చేసినవి ఏమన్నా ఉన్నాయి అంటే ఈ రాష్ట్రానికి అవన్నీ వదిలి కోట్ల కొలది ప్రజాధనాన్ని వృధా చేస్తూ కనీసం ప్రజల మధ్యలోకి రాకుండా పరదాలు కట్టుకొని పరదాల సీఎంగా 20 నిమిషాల ప్రయాణాన్ని కూడా ఈరోజు హెలికాప్టర్లో కవర్ చేస్తూ కనీసం ప్రజలకి మొహం చూపించకుండా స్టేజ్ ఎక్కి నోటికొచ్చినట్టు స్క్రిప్ట్ చదువుతున్న జగన్మోహన్ రెడ్డి గారి మోసాల్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకొస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా పలాస నియోజకవర్గంలో కూడా పలాస ప్రజలందరికీ ఇక్కడికి వచ్చిన పత్రికా మరియు ఎలక్ట్రానిక్ రంగం మిత్రుల ద్వారా అవన్నీ తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.